మనిషి జీవితంలో అత్యంత విలువైనది ఇచ్చిన మాట. ఇచ్చిన మాట ప్రాణం కన్నా విలువైనది. ఆ మాట నిలబెట్టుకున్న వారే చరిత్రలో గొప్ప వ్యక్తులుగా నిలిచారు. అలాంటి నిజాయితీపరమైన నీతిగల చక్రవర్తి కథ ఇప్పుడు మనం ఈరోజు చూద్దాం. శిబి చక్రవర్తి ఆపదలో ఉన్నవారికి సాయం చేసేవాడు. ఎవరు ఏది అడిగినా దానం చేసేవాడు. ఒకరోజు ఒక పావురం వచ్చి ఆయన దగ్గర వాలింది. తనను కాపాడమని బతిమలాడింది. సరే, కాపాడుతాను అని ఆయన మాట ఇచ్చాడు. ఇంతలో ఒక డేగ వచ్చింది. ఆ ఈ పావురం నా ఆహారం, నేను తినాలి, దాన్ని నాకు ఇచ్చేయి అని కోపంగా అడిగింది డేగ. పావురాన్ని ఇవ్వను, దానికి బదులుగా ఇంకేదైనా అడుగు అన్నాడు శిబి చక్రవర్తి. అయితే ఆ పావురం అంత బరువు గల నీ తొడ మాంసం ఇవ్వు అని అడిగింది డేగ. శిబి చక్రవర్తి ఒక త్రాసును తెప్పించి ఒకవైపు పళ్ళెంలో తన తొడ మాంసాన్ని కోసివేశాడు. ఎంత మాంసం కోసివేసినా పావురంతో సమానం కాలేదు. చివరకు తానే త్రాసులో రెండో పళ్ళెంలో కూర్చున్నాడు. పావురానికి బదులుగా మొత్తం నా శరీరం అంతా తినేయమని డేగను వేడుకున్నాడు. వెంటనే డేగ ఇంద్రుడిగా మారింది. పావురం అగ్నిదేవుడిగా మారింది. వాళ్ళని చూసి నా శిబి చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. ఇంద్రుడు, అగ్నిదేవుడు ఇలా అన్నారు: శిబి చక్రవర్తి, మేం నిన్ను పరీక్షించాలని వచ్చాం. ఈ పరీక్షలో నువ్వే గెలిచావు. నీ దాన గుణము, త్యాగ గుణము చూసి సంతోషించాం. గొప్ప దాతగా ఈ భూమిలోనే నీ పేరు నిలిచిపోతుంది అని దీవించి అదృశ్యమయ్యారు. ఎప్పుడైనా కానీ మనిషి తన మాటనే ప్రాణంగా భావించిన వ్యక్తి ఈ ఉన్నా లేకున్నా, డబ్బున్నా లేకున్నా, పేదవాడైనా కానీ గొప్ప రాజు కంటే కీర్తి పొందుతాడు, గొప్ప నాయకుడి కంటే ప్రశంసలు పొందుతాడు ఈ భూమిలో.